నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ఈరోజు మనతో ఆ, తెలంగాణ రాజకీయాల గురించి కొన్ని విషయాలు తెలియచేయడానికి tammareddy bharadwaj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూపర్.
<laughs> తెలుస్తుంది సార్ చూస్తుంటే. సార్, తెలంగాణలో ఆ, రేవంత్ రెడ్డి గారి మూడు రోజుల పాలన గురించి మీ అభిప్రాయం ఏంటి?
మూడు రోజులకే పాలన గురించి చెప్తాం, బుద్ధి ఉండాలి కదా మనకి. మూడు రోజుల్లోనే ఆయన పాలన ఎలా ఉందని చెప్తాను. It will take time. రాగానే ఏం చేస్తారు వాళ్ళు, సెట్ అవ్వాలి ముందు. అసలు స్వేరింగ్ ఇన్ అంటారు, గృహప్రవేశాలు అంటారు, ఆఫీస్ టేక్ ఓవర్ అంటారు, ఛార్జ్ చేసుకోవడం టైం పడుతుంది కదమ్మా. మూడు రోజుల నుంచి మనం జడ్జిమెంట్ స్టార్ట్ చేయకూడదు కదా, వాళ్ళకి సరైన టైం ఇవ్వాలి. డెఫినెట్గా బాగా చేస్తారని మనం అనుకుందాం, కోరుకుందాం అంత మట్టుకు.
సార్, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి, అంటే కాంగ్రెస్ పార్టీ అనే కాదు, ఏ పార్టీ వచ్చినా కూడా ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తాయి, వాళ్ళు చేసిన అంటే వాళ్ళు చేయని పనుల గురించి ఎత్తి చూపడం స్టార్ట్ చేస్తారు.
అవును,
కానీ ఇక్కడ మన తెలంగాణలో ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీని అసలు గద్దెదించే ప్రయత్నమే చేస్తున్నారు. ఎందుకు అట్లా, ఎందుకంత కోపం అంటారు కాంగ్రెస్ పార్టీ మీద ప్రతిపక్షాలకి?
కోపమే ఉందమ్మా. పదవి కావాలనుకున్నప్పుడు సీటు కోసం కదా. ఇప్పుడు ఈ పంచాయతీలు, ఎలక్షన్ల పంచాయతీలన్నీ కుర్చీ కోసం, సీఎం కుర్చీ కోసం. ఏమన్నా చిన్న మార్జిన్తో వచ్చారు కదా వీళ్ళు, సో ఈజీగా టాపులు చేయొచ్చు అనే ప్రయత్నంలో ఉంటారు. బట్ నాకు తెలిసి అంత ఈజీ కాదు. ఊరికే అనుకోవటం వరకు అనుకుంటారు కానీ జరిగే పని కాదు. నేను అనుకోవటం అటు నుంచి ఇటు వస్తారు కానీ ఇటు నుంచి అటు వెళ్తారని నేను అనుకోను.
ఓకే, తెలంగాణలో అంటే ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఏ పార్టీ చేయని విధంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకుంటూ వెళ్తుంది, అంటే అందరినీ కలుసుకుంటూ వెళ్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీయా లేకుంటే ఇది ఇంక దీని వెనక ఇంకేమన్నా ఉందంటారు?
అంటే వెనక ఉండటం కాదు, ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా లేకుండా పోయింది మొన్నటి అంతకుముందు ఎలక్షన్స్లో. ఇప్పుడు వచ్చినప్పుడు యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ సాధించింది కాదు ఇది, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యింది తప్ప వీళ్ళు ఏదో చేసేసారని కాదు. సో ఇప్పుడు వీళ్ళు డెఫినెట్గా పెర్ఫామ్ చేస్తేనే నెక్స్ట్ ఉంటారు. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు స్ట్రెంగ్తన్ అవ్వాలంటే ఈ శక్తులు, వ్యతిరేక శక్తులన్నింటినీ కలుపుకుంటూ పోతే కానీ వీళ్ళు నిలబడలేరు. సో అందుకని వీళ్ళందరినీ కలుపుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, కేటీఆర్ గారు ఒక మీడియా ప్రెస్ మీట్లో సమ్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎట్లా నెరవేరుస్తారో మేము చూస్తాము, నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ పార్టీయే ప్రభుత్వమే అంటున్నారు. సో
అంటే ఆయన ఉద్దేశం చేయకూడదనా అట్లా? ఇప్పుడు వాళ్ళు వీళ్ళు హామీలు ఇచ్చారు, అదే నిన్న సీతక్క గారు చెప్తున్నట్టు వాళ్ళు హామీలు ఇచ్చారు, వీళ్ళు హామీలు ఇచ్చారు. సో మీరు ఇచ్చినవి ఎట్లా నెరవేరుద్దాం అనుకున్నారు, అట్లాగే మేము నెరవేరుస్తాము, మూడు రోజులకి ఎందుకు ఈ డిస్కషన్ అని చెప్పి ఆవిడ అన్నారు కదా, సిమిలరే. సో ఈ లోపల ఏమైపోతుంది, కొంపేం మునగదు కదా, చేస్తారు, టైం కావాలి, at least one year time కావాలి.
టెన్ డేస్ లోపల ఏదో జరిగిపోతుందంటే మిరాకిల్స్ కాదు కదా ఇది, మంత్రం చూమంత్రం కాదు కదా.
సార్, ఇప్పుడు నిన్న లోక్సభలో జరిగినటువంటి టియర్ బాంబ్ ఘటన అందరినీ మాట్లాడుకునేలా చేసింది అందరి నోట. సో అంత సెక్యూరిటీ ఉన్న లోక్సభలోనే అట్లా జరిగితే ఇప్పుడు దేశ భవిష్యత్ ఏంటి అసలు?
ఇది చేసే భవిష్యత్తుకి ఏముంటుందమ్మా, భవిష్యత్తుకి ఏముంటుంది, శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఇందిరాగాంధీ గారిని చంపారు, ఎవరెవరు మాధవరెడ్డి గారిని చంపేశారు, ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద బాంబు వేశారు, రాజీవ్ గాంధీ గారిని చంపేశారు. సో ఈ సెక్యూరిటీ ఉన్నా కానీ జరిగే జరుగుతూ ఉంటాయి. సో దానికి మనం ఏదో అయిపోయింది కొంప మునిగిందని, అంతకుముందు parliament twenty years back parliament మీద కూడా అదే రోజు అటాక్ చేశారు. సో ఇది ఒకటి జరిగింది. ఇది యాక్చువల్గా చూస్తూ ఉంటే ఇప్పుడు మనకి భగత్ సింగ్ గారు చేసింది బా అప్పుడు పార్లమెంట్ మీద చేశారు, ఆయన కూడా వెళ్ళి ఏదో కాల్చి తుపాకీ కాల్చినట్టున్నారు. సో ఇది కూడా వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తానికి వచ్చారు. వాళ్ళు ఎవరు చేశారు, వాళ్ళు ఏం భారత్ మాతకి చేయంటున్నారు, జిహాద్ అంటలేదు, లేకపోతే పాకిస్తాన్ జిందాబాద్ అంటలేదు, ఇంకోటి అంటలేదు. సో వాళ్ళు భారతీయులే, పూర్తిగా హిందువులే. వాళ్ళు ఎందుకు చేశారు ఏంటి అనేది ఇంతవరకు చెప్పకుండా ఇంకేదో ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అంటున్నారు. అది నాకు అర్థం కాలే ఇంతవరకు. సో ఏదో వాళ్ళ నిరుద్యోగం కోసం ఏదో వాళ్ళకు ఒక సమస్య ఉంది, ఆ సమస్య ఏంటో అనేది చెప్తూ చెప్పే ఉంటారు నా ఉద్దేశంలో. అది కాకుండా నువ్వు ఎందుకు వచ్చావు, ఎవడో పంపించాడని మన వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎన్ని రోజులు చేస్తారో తెలియదు. బట్ ఏదైనా డెఫినెట్గా it is security lapse. లోపలికి వెళ్ళిపోయి ఆ పొగ బాంబులు వదలటం అనేది, బాంబు క్యారీ చేశారు కదా ఏదైనా కానీ, అది డెఫినెట్గా సెక్యూరిటీ ల్యాప్స్ అవుతుంది. బట్ దానివల్ల ఉంటుందా అంటే ఉండొచ్చు, ఉంటుందా అంటే ఏం రేపు వీళ్ళు వచ్చారు, రేపు రేపు ఇంకోళ్ళు రావచ్చు, జరగవచ్చు. బట్ మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
కేటీఆర్ గారు ఇంకో మాట కూడా అన్నారు. ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ హామీ ఇస్తాము, ఆ డబ్బులు ఇస్తాము, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాము ఇట్లా అంటున్నారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటున్నారు. మరి ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చేది?
వీళ్ళు వీళ్ళ జేబులో ఆల్రెడీ మీకు తెలియదేమో, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు భారతదేశంలో మొత్తంలో ఏ పార్టీ అయినా కానీ ఎలక్షన్కి మేము ఖర్చులు భరిస్తామన్నారు. అంటే ఎన్ని లక్షల కోట్లు ఉండి ఉంటాయి ఆయన దగ్గర. సో ఆయన సొంత డబ్బులు పెడదాం అనుకుని ఉంటారు. అందుకని వాళ్ళు ఈజీ. వీళ్ళైతే పబ్లిక్ నుంచి తీసుకురావాలి కదా, అదైతే లోపల ఖజానాలోంచి తీసుకొచ్చి పెడతామే కదా అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు.
<laughs> ఓకే సార్, అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, ఈ జనాలకి ఉచిత హామీలు అనే ఆశ చూపిస్తున్నారు. ఎందుకు వాళ్ళని అట్రాక్ట్ చేయడం ఎందుకు? అంటే ఫ్రీ హామీలు లేకుండా ఎలక్షన్స్ పెట్టే అవకాశం లేదంటారా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో లేదు, కష్టం అది. అంటే ఆల్రెడీ మనం అలవాటు చేసాం కొంతవరకు. అంటే ఉచిత హామీలు కాదు, ఈ ఉచిత హామీల్లో ఎంతవరకు ప్రజలకు పనికొస్తాయి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎడ్యుకేషను, హెల్త్ ఇటువంటివన్నీ కంపల్సరీగా చేసి తీరాలి. అందుకని వాళ్ళని పనికి చే పనికిరాని వాళ్ళుగా తయారు చేయకూడదు, కానీ పనికొచ్చే వాళ్ళు ఇల్లు ఇవన్నీ మనం ఎంత మ్యాక్సిమం ప్రభుత్వం చేయగలిగితే, అంటే మన ట్యాక్సులతోనే కదా గవర్నమెంట్ నడిచేది. సో ఈ మూడు basic needs of the public. Basic నీడ్స్కి government ఏం చేయాలంటే అది చెయ్యాలి. అది లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి ఎట్టాగో నీకు నాకు ఉన్నాయి, లేని వాళ్ళకి అది చెయ్యాలి, చేస్తే మంచిది ఇది. సో ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని మనం సపోర్ట్ చేయాలి. బట్ మిగిలిన అనవసరమైన కొన్ని చేస్తే మాత్రం ఖండించాలి.
ఓకే. అంటే ఈ ఫ్రీ బస్సుల గురించి మహిళలకిచ్చే రెండు వందల యాభై రూపా రెండు వేల యా రెండు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడుకుంటే, మాకివి అవసరం లేదు. ఏ సరుకుల మీదనో, సమ్ ఇంకేదన్నా టాక్స్ మీదనో మాకు తగ్గించండి అనే టాక్ మేము విన్నాము. సో, దానికి మీరు ఎట్లా స్పందిస్తారు?
అరే టాక్ అంటే ఇప్పుడు ప్రతిదానికి ఉంటుందమ్మా. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు వద్దంటారు, ఎవరు వద్దంటే మరి ఎందుకు ఎక్కుతున్నారు?
అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు గర్ల్స్ ఉంటారు, గర్ల్స్ని పొట్టి దుస్తులు వేసుకోవద్దు అని కొంతమంది అంటూ ఉంటారు. నా కంఫర్ట్ నేను వేసుకుంటాను అంటారు. మరి వేసుకోవద్దు అన్న అమ్మాయి మంచిదా, వేసుకున్న అమ్మాయి చెడ్డదా? ఇప్పుడు ఒకటి కాదు, ప్రతిదానికి ఏ ఎగ్జాంపుల్ అన్నా తీసుకో నువ్వు, ప్రతిదానికి నెగిటివ్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కంఫర్ట్స్ కానీ వాళ్ళ వాళ్ళ అవసరాలు కానీ మనకు తెలియవు కదా. ఇప్పుడు బస్సులో టికెట్లు లేకుండా లేడీస్ని తీసుకోవాలా వద్దా అంటే ఏ మగవాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదని కూడా నేను అనొచ్చు, అందరికీ వదిలిపెట్టొచ్చు కదా అనుకోవచ్చు.
అవును.
ఎందుకు లేడీస్కి మాత్రం ఎందుకు ఫ్రీ ఇవ్వాలా? ఇప్పుడు లేడీస్ ఈక్వల్గా ఉంటున్నారు, లేడీస్ కూడా సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు నాకు ఎందుకు ఇవ్వవు అని నేను అడుగుతాను. దానికి సమాధానం లేదు.
ఎందుకివ్వలేదంటారు మరి మీ ఉద్దేశం?
ఎందుకు ఇవ్వలేదంటే ఏదో అక్కడ ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఇచ్చారు. అది మనకి మీకు తెలియదేమో, నేను చాలా రోజు చూస్తుంటే ఏంది ఫ్రీ బస్ అని. మన హైటెక్ సిటీలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో బస్సులు ఎప్పటి నుంచో తిరుగుతున్నాయి, ఫ్రీ బస్సులు ఫర్ ఉమెన్ ఎప్పటి నుంచో ఉన్నాయి. మరి ఎందుకు ఉన్నాయి, ఎవరు పెట్టారు నాకు తెలియదు, బట్ ఫ్రీ బస్సులు తిరుగుతున్నాయి ఎప్పటి నుంచో, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాయి.
ఓకే.
సో ఇప్పుడు కొత్తగా మొత్తం సిటీ అంతా పెట్టినట్టున్నారు. ఎందుకంటే మంచిది, ఒక రకంగా మంచిది, ఒక రకంగా అవసరం అంటే అవసరం లేదు, అవసరం ఉంది, ఎట్లయినా ఉంటుంది మన అవసరం. ఇది
అవసరం అంటారా? అవసరం లేదంటారా?
కొంతమందికి అవసరం, అది ఎంతవరకు అవసరం అనేది ఇప్పుడు అందరికీ అవసరం లేదు కదా, అందులో భరించగలిగిన వాళ్ళకి అనవసరంగా ఇస్తాం కదా.
ఓకే. అంటే ఇప్పుడు నిషే ఆహ్, మద్యం మనకి ఎంత ఆదాయాన్ని ఇస్తుందో మనకు తెలుసు. సో, అ- అలాంటిది మద్యాన్ని నిషేధిస్తామనేసి ముఖ్యమంత్రి ఆహ్, రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సో, ఇది ఎంతవరకి కరెక్ట్ అంటారు? ఎట్లా?
మద్యాన్ని నిషేధించడం అనేది చాలా అవసరం, నిజం మనకి ఇది. కానీ నిషేధించడం అనేది జరుగుతుందా? జరగదు.
అవును. జరగట్లేదు.
మద్య నిషేధ మద్యపానం మీద వచ్చే డబ్బులు చాలా ఎక్కువ, గవర్నమెంట్ థర్టీ పర్సెంట్ ఇన్కమ్ మద్యపానం మీద వస్తుంది. సో దాన్ని వదిలిపెడతారంటే గవర్నమెంట్ నాకు తెలిసి వదిలిపెట్టదు. చెప్పడం చెప్తారు, బట్ కంట్రోల్ చేయొచ్చు. ఎన్టీ రామారావు గారు అప్పుడు చేశారు, తర్వాత అది కుదరలేదని చంద్రబాబు నాయుడు గారు రాగానే తీసేశారు. సో ఇప్పుడు జరుగుతుందా జరగదనేది చూడాలి మనం.
ఈజీ మాత్రం కాదు.
సార్ ఇప్పుడు ఓకే. ఇప్పుడు
అది ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇవాళ ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ మద్యపానానికి అలవాటు పడిపోయి ఉన్నారు.
అవును.
అలవాటు పడిపోయి మొగ ఆడ అనే సంబంధం లేకుండా అందరు ఎయిటీ పర్సెంట్ తాగుతున్నారు. వాళ్ళు మద్యపాన నిషేధం అంటే వీళ్ళు ఓట్లు వేయటం కూడా మానేసే ప్రమాదం ఉంది.
ఓహో!
సో అందుకని దాన్ని అది ఒక రకంగా ఓట్ బ్యాంక్, అది దాన్ని అంత ఈజీగా తీసేయరు అన్నా కానీ కష్టమే.
ఓకే. అంటే ఇప్పుడు మన తెలంగాణలో చూసుకున్న చూసుకున్నట్లయితే చాలా అప్పు ఉంది ఇప్పటికే. అంటే కేసీఆర్ ప్రభుత్వం చేయొచ్చు, లేకుంటే ఇంకెవరైనా చేయొచ్చు. ఇప్పటికైతే చాలా చాలా కోట్ల అప్పు ఉంది. సో అలాంటి అంత అప్పు ఉన్నప్పుడు ఎందుకు ఈ ఫ్రీ హామీలు అనేది వస్తుంది? అసలు ఎట్లా ఈ ఫ్రీ హామీలు ఇవ్వాలా, లేకుంటే అప్పు గురించి ఆలోచించాలా?
మరి మీరు ఇంకెవరన్నా అన్నారు, ఇంకెవరు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కేసీఆర్ గారే ప్రభుత్వం, అప్పు అంతా కేసీఆర్ గారే చేశారు.
ఓకే.
సో కేసీఆర్ గారు అప్పు చేస్తే తప్పు లేదు, కానీ ఈయన వచ్చి కొత్త మంత్రిగా ముఖ్యమంత్రి గారు అప్పు చేస్తే తప్ప. ఏ అప్పు అయినా కానీ ప్రజల మీద భారం అది. వీళ్ళు కేసీఆర్ గారు సొంతం కాదు, లేకపోతే రేపు వచ్చే ఇవాళ ఉన్న రేవంత్ రెడ్డి గారు సొంతం కాదు. అప్పు చేసేది ఏంటంటే ప్రభుత్వం నడిపిస్తానికి చేస్తారు. బట్ ఎవరైనా ముఖ్యమంత్రి, తెలివిగల ముఖ్యమంత్రి, మంచి ముఖ్యమంత్రి, మంచి ప్రభుత్వం, ముఖ్యమంత్రి మీద ఒక్కడి మీద ఆధారపడుతుంది కాదు. మంచి ప్రభుత్వం అంటే మనకి ఇన్ని లక్షల కోట్లు ట్యాక్స్ వస్తున్నప్పుడు ఇంకా అప్పు ఎందుకు చేస్తున్నాం, అప్పు చేయకుండా ప్రభుత్వాన్ని నడపలేమా అని ఆలోచన చేసిన రోజున వీళ్ళు నిజమైన ప్రభుత్వం చేసినట్టు. వీళ్ళు మేము ఏదో చేసాం, సంపాదించేసాం, చేసాం అని చెప్పి మన మభ్యపెడుతున్నారు. కానీ ఇన్ని లక్షల కోట్లు వస్తుంటే ఎందుకు మనం ట్యాక్సుల మీద రన్ చేయలేకపోతున్నాం అనేది వాళ్ళు ఆలోచించాలి. ఆలోచిస్తారో లేదో నాకు తెలియదు. ఆలోచిస్తే అప్పులు చేయక్కర్లేదు.
తెలంగాణ ఎన్నికల తర్వాత జనసేన ప్రభావం ప్రజల మీద ఎలా ఉండబోతోంది?
ఎక్కడిక్కడ అక్కడ అక్కడ ఏంటి, ఇక్కడ చూసినాక ఇక్కడ చూసినాక అక్కడ కూడా ఉండదేమో అనిపించింది నాకైతే పర్సనల్గా.
ఆంధ్రాలో
నేను అనుకుంటా one or two percent difference ఉంటుందేమో కానీ ఇంతకుముందు ఆ సిక్స్ పర్సెంట్ వీళ్ళ ఓట్లు ఉన్నాయి, ప్లస్ పెరిగిన ఓట్లు లెక్కేసుకుంటూ టెన్ పర్సెంట్ దాకా వెళ్ళుంటారు అనుకున్నాం. కానీ తెలంగాణ రిపోర్ట్ చూసినాక, రిజల్ట్ చూసినాక పవన్ కళ్యాణ్ గారు ఎప్పట్లాగానే ఆయన ఆయన ఫాలోయింగ్ ఫ్యాన్ ఫాలోయింగే తప్ప ఓట్ ఫాలోయింగ్ లేదు అనేది అర్థమైంది. సో డెఫినెట్గా అక్కడ పెద్దగా డిఫరెన్స్ ఉండకపోవచ్చు.
అంటే ఆయన ఏ సభ పెట్టినా కూడా జనాలు
అదే చెప్తున్నా, ఫ్యాన్ ఫాలోయింగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఓకే.
ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఆయన ఎవరు తగ్గ ఆయన కొట్టేవాళ్ళు లేరు అసలు. కానీ బట్ ఓట్ ఫాలోయింగ్ లేదు.
ఓకే. ఒకవేళ ఓట్ ఫాలోయింగ్ సంపాదించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటది?
మీకు చెప్పను, ఆయన వచ్చి అడిగితే చెప్పు చెప్పను, అది రహస్యం.
<laughs> సార్ చెప్పండి సార్.
అది అందరు పబ్లిక్ అయిపోతే నాకేంటి, నాకు వాల్యూ పడిపోతుంది.
<laughs> అంటే తెలుసుకుంటారు కదా ఆయన ఫ్యాన్స్, ఆయనకు చెప్తారేమో మీ మాటల ద్వారా.
ఆయన ఆయన వచ్చి అడగని చెప్తాం, మనకెందుకు, మనకు తెలిసిన రహస్యాలు చెప్పకూడదు కొన్ని. ఇప్పుడు వీళ్ళంతా అంటారు చూడు, వాడు దొంగతనం చేశాడు నేను పట్టుకుంటా, కానీ ఇప్పుడు చెప్పడు అంట. అట్లాగే నేను కూడా ఇది చెప్పను. ఇప్పుడు వాళ్ళందరూ చెప్తున్నారా, కేసీఆర్ దొంగతనం చేశాడు చెప్పయ్యా అంటే ఇప్పుడు కాదు నేను చెప్తా టైం, చంద్రబాబు నాయుడు చేశాడు, లేకపోతే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి చేశాడు చెప్పొచ్చు కదా. ఇదిగో ఇంత తింటున్నాడు, ఇక్కడ తిన్నాడు, ఇట్లా జైల్లో పెడదాం అని చెప్పాలి కదా. ఎవరన్నా చెప్తున్నారా?
చెప్పట్లేరు.
మరి నేను చెప్పాలా?
వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారేమో.
నా టైం వచ్చినప్పుడు నేను చెప్తా.
తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే అది ప్రతిపక్ష పార్టీలు ఆహ్, మేము వేట మొదలు పెట్టామనేసి అంటున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అంటుంది మేము ఆల్రెడీ వేట మొదలు పెట్టాము అని. నిన్న మొన్న ఆయన మల్లారెడ్డి గారిని ఆహ్, మల్లారెడ్డి గారి మీద కేసులు పెట్టడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూడాలి?
అంటే రెండు వేటలకి రెండు అర్థాలు ఉంటాయి. నేను ఇంతకు ముందే చెప్పాను, మన కేసీఆర్ గారు ఎలక్షన్ ముప్పై తారీఖు అయిపోతే మీ పని దుకాణం బంద్ అవుతుంది అనుకుంటున్నారు, లేదు దుకాణం స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఆయన ఒక కామెంట్ చేశాడు ఎలక్షన్ ముందు. సో నేను అప్పుడే చెప్పాను, దుకాణము తెరుస్తారు, తెరిచి ఈ కొనుక్కుంటూ మొదలెడతారు. అంటే వేట మొదలవటం అంటే వీళ్ళు క్యాండిడేట్లని అంటే ఎమ్మెల్యేలను కొనటానికి వేట మొదలయ్యి ఉంటుంది వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో. కాంగ్రెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వేట మొదలైందంటే వీళ్ళు ఇంతకు ముందు చేసిన కరప్షన్ ఛార్జెస్ ఏమన్నా ఉంటే వాళ్ళని పట్టుకుని లోపలేస్తానికి వీళ్ళ వేట మొదలై ఉండొచ్చు, లేదంటే వీళ్ళు కూడా కొనుక్కుంటానికి మొదలై ఉండొచ్చు. వేట ఏ రకమైన వేట మొదలైందో తెలియదు. దొంగల్ని పట్టుకునే వేట లేకపోతే దొంగల్ని వీళ్ళ పార్టీలో చేర్చుకునే వేట అది తెలియదు మనకి. ఏం చేసుకుంటారో చూడం. అది ఏది ఏంటంటే ఇప్పుడు మనం దొంగలు అనకూడదేమో, అంత రెస్పెక్టెడ్ ఆనరరీ మెంబర్స్ కదా, honourable members, public elected members, వాళ్ళందరూ ఎటు ఎట్లా చేస్తారనేది చూడాలి. ఇప్పుడు
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది అధికారులు ఆహ్, రాజీనామా చేస్తామంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? మీరు లెక్కలు చెప్పకుండా రాజీనామా చేయడం కరెక్ట్ కాదు అని అంటున్నారు. దీన్ని మనం ఎలా చూడాలి?
అంటే లెక్కలు చెప్తానికి వెళ్ళాను, లెక్కల మాస్టర్లో ఏంటి చేస్తానికి. సో ఇప్పుడు ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదమ్మా. ఓ ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఒక మంత్రి కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయరు. వాళ్ళు ఎగ్జిక్యూషన్కి దానికి ఆర్డర్స్ ఇస్తారు తప్ప ఎగ్జిక్యూట్ చేయరు. బట్ వాళ్ళు ఎంతవరకు బాధ్యులు అనేది ఉంటుందో అంతవరకు బాధ్యత వహించాలి. లెక్కలకి బాధ్యులు కాదు వాళ్ళు, బట్ ఆ క్రియకి బాధ్యులు. దానికి బాధ్యులు కాబట్టి ఆ బాధ్యత ఎంతవరకు వహిస్తారు, ఏం జరిగింది, దాంట్లో మంచి ఏం జరిగింది, చెడు ఏం జరిగింది, ఈ రెండు బేరీ చేయాలి. బేరీ చేయాలంటే వాళ్ళు చెప్తే సరిపోదు. వాళ్ళందరూ మంచి చేసామంటే వదిలేస్తారా? తప్పు చేస్తే ఎట్ట చేశారనేది వీళ్ళు కాదు పట్టుకోవాల్సింది, వీళ్ళు, వాళ్ళు కాదు. ఏ అధికారి నువ్వు నాకు చెప్పి వెళ్ళిపో అంటే చెప్పేది, ఒక లెటర్ రాసిస్తాడు, నేను అంతా సవ్యంగా చేశాను, నన్ను రిలీవ్ చేయండి అంటే రిలీజ్ చేస్తారు, చేయరు కదా. సో నువ్వు చేసావా చేయలేదని చేయాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంది. వాళ్ళని వదిలిపెడతాం వదిలిపెట్టడం అనేది వీళ్ళు ఏం చేశారో చూసుకొని చేసుకోవాలి.
సార్, ఈరోజు ఆహ్, అసెంబ్లీ మొదలైంది. ఒక ఓటర్‌గా మీరు ఎలాంటి వాటి మీద చర్చించుకుంటే బావుంటది ఈ రాజకీయ పార్టీలు అని అనుకుంట అనుకుంటున్నారు? ఒకవేళ ఆహ్, ఆంధ్ర రాజకీయాల్లాగానే అసెంబ్లీలో కొట్టుకునే పరిస్థితి ఉంటుందా? అసలు ఏమనుకుంటున్నారు?
అంటే ఉండకూడదు, ఉంటే మాత్రం వీళ్ళకి చివరిది అయిపోతుంది కాంగ్రెస్కి, ఇంకో మళ్ళీ నెక్స్ట్ భవిష్యత్తు ఉండదు. ఎంతసేపు ఈ తిట్టుకునే రాజకీయాలు చేయకుండా ఓన్లీ ప్రజలు ప్రజల అవసరాల గురించే డిస్కషన్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ఇది పది కాలాల పాటు గవర్నమెంట్ ఉంటుంది. లేదు ఆంధ్రగా పార్ల అసెంబ్లీ లాగా ఒకళ్ళనొకళ్ళు బూతులు తిట్టుకోవటమే చేశారంటే ఇదే లాస్ట్ టర్మ్ అవుతుంది కాంగ్రెస్కి.
అంటే ఒకప్పుడు రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ మీద ఎట్లనా ఎలాగైతే ఆహ్, మాట్లాడారో కొన్ని మాటలు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలేం మాట్లాడట్లేరు.
సీఎంని కూడా వీళ్ళు మాజీ సీఎంని కూడా వెళ్ళి పలకరించి వచ్చారు కదా, కలిసి కూడా వచ్చారు కదా.
అదే కలిసారు. అవునవును.
సో ఆ కార్డియల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ తప్పులుంటే తప్పులు చెప్పుకుంటూ మంచి ఏం చేస్తారో చెప్తూ దానికి ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీని రన్ చేస్తూ నడిపించాలి గవర్నమెంట్. నడిపిస్తే బాగుంటుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద అంత కక్ష సాధింపు చర్యల్లాగా మాటలు కానివ్వండి?
కక్ష సాధింపు కాదు, సి లైఫ్ ఇది జీవితం. వాళ్ళకి మళ్ళీ పార్టీ కా గెలవాలంటే వాళ్ళు ఏదో మేము ఉన్నాం గట్టిగా ఉన్నాం అని చెప్పాలి కదా. కార్యకర్తలని ఉత్తేజితులను చేయాలి. ఓడిపోయి నిరాశ నిస్పృహలతో ఉంటారు. సో వాళ్ళని ఉత్తేజంగా చేయాలి అంటే నాలుగు ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉండాలి, తప్పదు.
ఓకే సార్. ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిణామాల గురించి ఆంధ్రలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఆహ్, ప్రస్తుత రాజకీయాల చర్చల గురించి బా చెప్పారు. అండ్ అలాగే మూవీ ఇప్పుడు ప్రెజెంట్ రాబోతున్న మూవీస్ గురించి కూడా చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you.